బీసీ నాయకుడు ఐలన్న గారి నాయకత్వము, టైగర్ ఐలన్న నాయకత్వం.
ఇచ్చేసినటువంటి గౌరవ ప్రభుత్వ విప్.
నమస్తే అందరికీ, నమస్తే అమ్మా. ఒక మంచి శుభ పరిణామం. ఇవాళ కాల్వపల్లి గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున నిజంగా మా కలెక్టర్ గారు అన్నట్టు ఒక పండుగ వాతావరణం, ఒక దసరా పండుగ అందరు గమ్మున్నట్టు కూడి ఇవాళ ఒక పండుగ. ఏఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అధికారులు, పత్రికా మిత్రులు, రాజకీయ పార్టీ నాయకులు, ముఖ్యంగా గ్రామస్తులకు, ఈసారి నేను చెలికాయ పెట్టినా అయ్యో నేను నాటు పెట్టలే కదా, నా భూమిలో ఏం పంట పడదు. ప్రతి ఎకరా కూడా ఈ ఇరవై ఐదు ఎకరాలు మినహాయించి మీ కాల్వపల్లి గ్రామంలో అన్ని ఎకరాలకు రైతు భరోసా ఎకరాకు ఆరు వేల రూపాయలు ఈ మొదటి దఫగా ఖచ్చితంగా ఇవ్వబోతుంది మన ప్రభుత్వం. తప్పకుండా వీటన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇదే కాకుండా రేషన్ కార్డులు పెద్దలు చెప్పినట్టుగా కొడుకు పెళ్ళై పదేళ్ళైనా ఆ పిల్లగానికి పిల్లలు పుట్టినా ఆ పిల్లగానికి ఇంతవరకు రేషన్ కార్డు లేదు. అత్తగారి నుంచి తల్లిగారింటికి, తల్లిగారి నుంచి అత్తగారింటికి అమ్మాయి పోతే ఇక్కడ రేషన్ కార్డు కట్ అవుతుంది, అక్కడ రేషన్ ఎక్కదు. అలాంటి వాళ్ళు మీకు మీ దాంట్లో కొత్తగా రేషన్ కార్డు వచ్చేటోళ్ళు డెబ్బై మంది అయితే కుటుంబాల్లో పేరు నమోదు చేసుకున్న వాళ్ళు కూడా నలభై మందికి ఈ ఊర్లో అవకాశం వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయాసం ఆరు గ్యారంటీలో మన గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు పెద్దపీట వేసిండు. మా మహిళల అక్క చెల్లెల కోసం ఉచితంగా ఆర్టీసీ పెడితే నెలకు మూడు వందల కోట్లు మనం ఆర్టీసీ కడుతున్నాం మా అక్క చెల్లెళ్ళు ప్రయాణం చేసినందుకు. ఆ రకంగా మహిళలకు పెద్దపీట వేసినాం. మహిళల కోసం ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. కొంతమంది అక్కడక్కడ మా గ్యాస్ పడతలే అంటున్నారు. తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్లో మీరు ఐదు వందల రూపాయలు మిగతా అమౌంట్ ప్రభుత్వం జమ చేస్తుంది. ఎవరికైనా కాకపోతే మా దృష్టికి తీసుకురమ్మని చెప్తున్నాం. అదే రకంగా నెలసరిగా ప్రతి ఇంటికి ఒక రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వాలనుకున్నాం. నాకు తెలిసి ఈ గ్రామంలో నూటికి తొంభై శాతం అందరికీ ఉచిత విద్యుత్ వస్తుంది. వస్తుందా వస్తలేదా? రెండు వందల యూనిట్లు అంటే ఇంచుమించు నెలకు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు మీకు ఈ ప్రభుత్వం సేవ్ చేసింది. అంటే ఈ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసింది. మహిళల ఆత్మ గౌరవం పెంచడం కోసం మా అక్క చెల్లెలను సంఘ బంధాల ద్వారా, సమాన సంఘాల ద్వారా లోన్లు ఇచ్చి మిమ్మల్ని లక్షాధికారి చేయడమే ఈ ప్రభుత్వ లక్ష్యము. అవే కాకుండా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ఈ ఇరవై ఆరు తారీఖు నుంచి ఈ నాలుగు స్కీములు ఎవరు కూడా ఆపకపోవద్దు. ఏ లీడర్తో అనుకోపోయి మీరు అడగాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, ప్రజలే. ఇలా జిల్లా యంత్రాంగం కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, డిఆర్డీఓ కానీ, ఏఓ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ సెక్రటరీ మీ ముందుకు వచ్చారు, మీ కాళ్ళకు వచ్చారు, మీ మధ్యలో కూర్చొని ఇలా మీ మధ్య లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నారంటే ఈ ప్రభుత్వానికి పేదల సంక్షేమం అందించడం ఎంత లక్ష్యమో, ఎంత సన్మార్గంలో ఈ స్కీమ్లు అందాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ ప్రజాపాలన గ్రామ సభల ద్వారా ఎంపిక చేసి మీ సమక్షంలోనే సంక్షేమ పథకాలు ఇల్లు చేరాలని చెప్తున్నాం. కావున దీని అందరూ కూడా ఆస్వాదించి ఎవరైతే తప్పిపోయిన వాళ్ళు, ఎవరైతే అక్కడ అర్హులు ఉండి పేరు రాకపోతే ఇంకా కూడా నమో నమోదు చేసుకోవచ్చు. ఈ రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇరవై ఆరు తారీఖు కాదు, నిరంతర ప్రక్రియ. ఎప్పుడైనా మీరు నమోదు చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఈ స్కీమ్లకు మీరు ఎలిజిబుల్ కావచ్చు. కానీ ఇంత మంచి ప్రభుత్వం మీ ముందుంది. మీరు ఈ ప్రజాపాలనకు మీరంతా కారణం. మీ బిడ్డగా నన్ను యాభై వేల మెజార్టీతో గెలిపించారు కాబట్టి ఈ గ్రామానికి ఇంకా ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకొని దీంట్లో అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, ఈ కాల్వపల్లి గ్రామాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోతాను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.